అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. ఇన్ఫర్మేషన్ న్యూస్ చూద్దాం. డాలర్ టు రూపాయ మారకపు విలువ పంతొమ్మిది వందల పదమూడు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉందో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల పదమూడు తొమ్మిది పైసలు, పంతొమ్మిది వందల ఇరవై ఐదు పది పైసలు, పంతొమ్మిది వందల నలభై ఏడు మూడు రూపాయల ముప్పై పైసలు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మూడు రూపాయల ముప్పై ఒక్క పైసా, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మూడు రూపాయల అరవై ఏడు పైసలు, పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు నాలుగు రూపాయల డెబ్బై ఆరు పైసలుగా కొనసాగింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆరు రూపాయల ముప్పై ఆరు పైసలు, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏడు రూపాయల యాభై పైసలు, పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఏడు రూపాయల యాభై పైసలుగా ఉంది. అదేవిధంగా తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏడు రూపాయల యాభై తొమ్మిది పైసలు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏడు రూపాయల డెబ్బై నాలుగు పైసలు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎనిమిది రూపాయల పది పైసలు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనిమిది రూపాయల ముప్పై ఎనిమిది పైసలు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎనిమిది రూపాయల తొంభై ఆరు పైసలు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనిమిది రూపాయల డెబ్బై నాలుగు పైసలు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనిమిది రూపాయల పంతొమ్మిది పైసలు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనిమిది రూపాయల పదమూడు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయల ఎనభై ఆరు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనిమిది రూపాయల అరవై ఆరు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై రెండు తొమ్మిది రూపాయల నలభై ఆరు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై మూడు పది రూపాయల పది పైసలు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పదకొండు రూపాయల ముప్పై ఆరు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు పన్నెండు రూపాయల ముప్పై ఏడు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు పన్నెండు రూపాయల అరవై ఒక్క పైసా, పంతొమ్మిది వందల ఎనభై ఏడు పన్నెండు రూపాయల తొంభై ఆరు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పదమూడు రూపాయల తొంభై రెండు పైసలు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పదహారు రూపాయల ఇరవై మూడు పైసలు, పంతొమ్మిది వందల తొంభై పదిహేడు రూపాయల యాభై పైసలు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఇరవై రెండు రూపాయల డెబ్బై నాలుగు పైసలు, పంతొమ్మిది వందల తొంభై రెండు ఇరవై ఐదు రూపాయల తొంభై రెండు పైసలు, పంతొమ్మిది వందల తొంభై మూడు ముప్పై రూపాయల నలభై తొమ్మిది పైసలు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముప్పై ఒక్క రూపాయలు ముప్పై ఏడు పైసలు, పంతొమ్మిది వందల తొంభై ఐదు ముప్పై రెండు రూపాయల నలభై మూడు పైసలు, పంతొమ్మిది వందల తొంభై ఆరు ముప్పై ఐదు రూపాయల నలభై మూడు పైసలు, పంతొమ్మిది వందల తొంభై ఏడు ముప్పై ఆరు రూపాయల ముప్పై ఒక్క పైసా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నలభై ఒక్క రూపాయ ఇరవై ఆరు పైసలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వచ్చేసి నలభై మూడు రూపాయల ఆరు పైసలు, రెండు వేలలో నలభై నాలుగు రూపాయల తొంభై నాలుగు పైసలు, రెండు వేల ఒకటిలో నలభై ఏడు రూపాయల పంతొమ్మిది పైసలు, రెండు వేల రెండులో నలభై ఎనిమిది రూపాయల అరవై ఒక్క పైసలు, రెండు వేల మూడులో నలభై ఆరు రూపాయల యాభై ఎనిమిది పైసలు, రెండు వేల నాలుగులో నలభై ఐదు రూపాయల ముప్పై రెండు పైసలు, రెండు వేల ఐదులో నలభై నాలుగు రూపాయల పది పైసలు, రెండు వేల ఆరులో నలభై ఐదు రూపాయల ముప్పై ఒక్క పైసా, రెండు వేల ఏడులో నలభై ఒక్క రూపాయల ముప్పై ఐదు పైసలు, రెండు వేల ఎనిమిదిలో నలభై మూడు రూపాయల యాభై ఒక్క పైసా, రెండు వేల తొమ్మిదిలో నలభై ఎనిమిది రూపాయల నలభై ఒక్క పైసా, రెండు వేల పదిలో నలభై ఐదు రూపాయల డెబ్బై మూడు పైసలు, రెండు వేల పదకొండులో నలభై ఆరు రూపాయల అరవై ఏడు పైసలు, రెండు వేల పన్నెండులో యాభై మూడు రూపాయల నలభై నాలుగు పైసలు, రెండు వేల పదమూడులో యాభై ఆరు రూపాయల యాభై ఏడు పైసలు, రెండు వేల పద్నాలుగులో అరవై రెండు రూపాయల ముప్పై మూడు పైసలు, రెండు వేల పదిహేనులో అరవై రెండు రూపాయల తొంభై ఏడు పైసలు, రెండు వేల పదహారులో అరవై ఆరు రూపాయల నలభై ఆరు పైసలు, రెండు వేల పదిహేడులో అరవై ఏడు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు, రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై రూపాయల తొమ్మిది పైసలు, రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై రూపాయల ముప్పై తొమ్మిది పైసలు, రెండు వేల ఇరవైలో డెబ్బై ఆరు రూపాయల ముప్పై ఎనిమిది పైసలు, రెండు వేల ఇరవై ఒకటిలో డెబ్బై నాలుగు రూపాయల యాభై ఏడు పైసలు, రెండు వేల ఇరవై రెండులో ఎనభై ఒక్క రూపాయలు ముప్పై ఐదు పైసలు, రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఒక్క రూపాయలు తొంభై నాలుగు పైసలు, రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు, రెండు వేల ఇరవై ఐదులో ఎనభై ఆరు రూపాయల ఇరవై ఆరు పైసలు.
మనం ఇంతవరకు పంతొమ్మిది వందల పదమూడు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు డాలరు రూపాయి మారకం విలువ చూసాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.